హాయ్ అండి, నమస్తే. నేను మీ నాగమణి. మన ఛానల్ Mani's Greenery. ఈరోజు కొద్దిగా హార్వెస్ట్ ఉందండి. ఈ పూటకు మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాను. హార్వెస్ట్ చేస్తూ నేను ఈ సమ్మర్లో ఎలా వాటరింగ్ చేస్తున్నానో మీతో షేర్ చేస్తూ ఈ వీడియో చూసేద్దాం. మరి
బచ్చల కూర ఉందండి, బాగా పెరిగింది. హార్వెస్ట్ చేసేద్దాం, మళ్ళీ వేస్ట్ చేసుకోవడం ఎందుకు. ఇలా డాట్స్ వస్తున్నాయని మళ్ళీ కొత్త సీడ్ తీసుకొని వేసానండి. అయినా సరే ఇక చూసారా, ఇలా డాట్స్ వస్తున్నాయి. ఇవి కట్ చేసేసాను స్టార్టింగ్లో వచ్చినట్లయితే బాగా తగ్గినాయి. కానీ చాలామంది గార్డెన్లో చూసాను ఇలా కొత్త రకంగా ఏయో మచ్చలు. ఇంకో చాలా వరకు అంటే ఒక తక్కువలేండి ఇలాంటి లీవ్స్ వచ్చాయి. అన్నీ కట్ చేసి పడేసాను, ఎక్కువ స్ప్రెడ్ అవ్వలే. ఇలా కొమ్మలు కట్ చేసేసుకోవడమే. ఇది కూడా చాలా బాగా పెరుగుతుంది. లేత బచ్చల కూర. ఇది ఇంకొక మొక్క.
ఒక్కరోజు కూరకి బచ్చల కూర ఆకుకూర రెడీ అయిందండి. ఇప్పుడు థర్డ్ టైం హార్వెస్ట్ చేశాను.
ఆనపకాయ చూసారా, పుంజుగా ఉండేటప్పుడు దోమలు కుట్టేసి సేప్ అవుట్ అవుతుంది, పెరగకుండా ఉంటుందని ముచ్చి కట్టేసాను. సమ్మర్ వచ్చినా సరే దోమల బాధ పోలే. హార్వెస్ట్ చేసేద్దాం. చాలా రోజుల తర్వాత ఆనపకాయ హార్వెస్ట్ చేస్తుంది. లేత ఆనపకాయ బాగా వచ్చింది. ఆనపకాయకి పోతుండేటప్పుడు రెండు పూట్ల తగిన మోతాదులో వాటర్ పోస్తే కొద్దిగా సైజ్ పెరుగుతుంది, అలాగే కొద్దిగా బేగా కూడా పెరుగుతుంది మన టెర్రస్ పైన. టమాటా ఉన్నాయండి, ఇవి హార్వెస్ట్ చేద్దాం. అలా తగ్గిపోయి టమాటా. ఇంకో ఇంకా చెర్రీ టమాటా, చాక్లెట్ చెర్రీ.
ముగ్గలే. తోటకూర మరొక రోజు హార్వెస్ట్ చేద్దాం. పువ్వులు భలే అందంగా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ మొక్కకి కాల్షియం లోపం అని చాలా టమాటాలు వేస్ట్ అయినాయి. ఇగో ఇలా రెడీ అవుతాయి కాల్షియం లోపం అయితే. చూసారు ఎన్ని పళ్ళు వేస్ట్ అయినాయి. ఈ పళ్ళు చూడండి విచిత్రంగా. ఇక్కడ ఒక బొరబాటి కనిపిస్తుంది. ఇదొకటి. చిక్కుడు పూత అయిపోయిందండి, చెట్టు చిక్కుడు ఏ ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం.
ఈ చెట్టు చిక్కుడు ఎండ తగిలినా సరే కొద్దిగా పూత వస్తుందండి. మరీ ఎండను ముదిరితే రాదు, కానీ పూత వస్తూ ఉంటుంది. కాకపోతే రాలిపోతుంది పువ్వులోనే. కాకపోతే ఇప్పుడు ఎండ తక్కువగా ఉండబట్టి చూసారా ఎక్కువే పూత వచ్చింది. అదే చిక్కుడు పాదులు అనుకోండి, అసలు అక్కడక్కడ ఒక్కొక్కటి పోస్తున్నాయి కానీ ఇన్ని పూయలేదు, ఒక్క పాదే. ఈ చెట్టు చిక్కుడు కనుక ఇంత పూత వచ్చింది. నేనైతే చాలా వెరైటీస్ ఒక్కొక్కటే వేసానండి, ఎందుకంటే అన్నీ చిక్కుడే. ఒక 8 వెరైటీస్ అనుకుంటాను చిక్కుడు జాతిలో. ఈ వింటర్ సీజన్ రాబడికి అన్నీ చిక్కుడు జాతి అంతా అప్పుడే పూస్తాయి.
ఇక్కడ స్వీట్ లెమన్. ఇవి వచ్చాయి. ఇది పచ్చి చెత్త వేసిన బకెట్ అండి. ఇంకా మొక్కలు ఏమి ఒక నెల అయితేనే కానీ గ్రోతింగ్ ఉండదు. తోటకూర.
5 రైస్ కవర్లు తీసి బ్యాగ్ రెడీ చేసామండి. ఇది 2 రకాలుగా పనికొస్తుంది. కంపోస్ట్ తయారవుతుంది, తర్వాత మనం పాటింగ్ చేసుకోవచ్చు మొక్కలకి. 2 విధాలుగా కూడా పనికొస్తుంది. వీటిలో ఎండిన వేస్ట్, టెర్రస్ వేస్ట్, అదే కిచెన్ వేస్ట్ అంతా వేసాను. అలాగే పాటింగ్ సాయిల్ కూడా వేసి మొక్కలు పెట్టేశాను. 2 రోజుల తర్వాత 4 పాదులు పెట్టానండి. చాలా బాగా పెరుగుతున్నాయి. ఎక్కువ టైం ఇవ్వలేదు, 2 డేస్ తర్వాత పాదులు పెట్టేశాను. నారు వేసిన పాదులేనండి. గ్రోతింగ్ ఇలా ఉంది. ఇలాగ ఎడల్పుగా ఉన్న బ్యాగ్లో మనం కంపోస్ట్ తయారు చేసుకున్నట్లయితే ఏ వామ్స్ రాకుండా ఫ్రీగా బాగా మంచి మెన్యూర్ తగ్గ సాయిల్ రెడీ అవుతుంది. మనం పాటింగ్ వేరే మనం పూత అయిపోయినాక పాటింగ్ మిక్స్లో ఈ సాయిల్ కలుపుకుంటే మొక్కల గ్రోతింగ్ అది బాగుంటుంది. ఏదైనా సరే మనం కంపోస్ట్ చేయాలనుకుంటే వెడల్పు బ్యాగులు ఉన్నట్టయితే బాగా నీట్గా తయారవుతుంది, బేగా తయారవుతుంది. గ్రోతింగ్ చూసారు ఎంత బాగున్నాయో పాదులు. ఈరోజు హార్వెస్ట్ అయితే ఒక పూటకు తగ్గ కాయగూరలు నేను టెర్రస్ పైన హార్వెస్ట్ చేశానండి. అంతేకాకుండా కాయగూరలు మరీ ఎక్కువ లేదండి, తగ్గినాయి. అయితే మాకు ఈ పూటకి ఇవి సరిపోతాయి. ఈరోజు హార్వెస్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆనపకాయ, బచ్చల కూర, టమాటా, స్వీట్ లెమన్, చిక్కుడుకాయలు తెంపానండి, కానీ పైనే వదిలేసాను, తేడం మర్చిపోయాను. వృక్షో రక్షతి రక్షిత, వృక్షాలు రక్షించండి, వృక్షాలు మనల్ని రక్షిస్తాయి.